Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఇవాళ ఎర్లీ మార్నింగ్ లేచానండి. అంటే ఒక ఫోర్ థర్టీ అలా లేచాను. ఫోర్ థర్టీకి ఎందుకక్క అంత త్వరగా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా మా చెల్లి వాళ్ళు, శ్రావణి వాళ్ళు ఇంకా అందరూ బయలుదేరుతున్నారనమాట. వాళ్ళకి సిక్స్కి ట్రైన్ ఉంది. సో వాళ్ళకి ఫుడ్ ప్యాక్ చేద్దామని చెప్పేసి కొంచెం ఎర్లీగా లేచాను. వాళ్ళని ఎవరిని లేపలేదు, ఎందుకంటే వాళ్ళు లేచారు అంటే ఇంకా గోల్లో ఇంకా నాకు పని ఫాస్ట్గా అవ్వదు. అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ వాళ్ళని అయితే లేపలేదు. నేనైతే లేచి ఇంక కొంచెం ఫ్రెష్ అయ్యి ఇదిగోండి ఫస్ట్ అయితే ఇంకా టీ పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను egg fried rice చేస్తున్నాను. అందుకని ఏం చేశానంటే బాస్మతి రైస్ని అప్పటికప్పటికే నానదు కదా, ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీ కానీ మీకు చాలాసార్లు చెప్పుంటాను, రైస్ బాగా నానితేనే బాగుంటాయని. అందుకని నేను ఏం చేశానంటే నైటే నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బయట పెడితే రైస్ అనేవి పులిసిపోతాయేమో అని చెప్పి నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అంటే వాటర్ వేసి. ఆ తర్వాత గారెలు చేద్దాం అనుకుంటున్నాను. గారెల పప్పు కూడా నైటే రుబ్బుకున్నాను. ఇంకా ఫ్రైడ్ రైస్లోకి ఏమో క్యాబేజ్, క్యారెట్ ఇవన్నీ కూడా నైటే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఉదయాన్నే అంత ఫాస్ట్గా అవ్వదేమో అని చెప్పి. అయితే గారెలు నైట్ రుబ్బు పెట్టుకున్నాను కదా, నాకు ఎందుకో కొంచెం వాటర్ అంటే ఆయిల్ లాగుతుందేమో అని అనిపించింది. అందుకని ఏంటంటే ఇంకొంచెం బియ్యం పిండి అయితే కలుపుదాం అనుకుంటున్నా. ఫస్ట్ ఇంకా వంట సోడా అయితే ఏం వేయొద్దండి, మనం అప్పటికప్పటికే పప్పు నానబెట్టి రుబ్బుకుంటాం కదా, సో అది మనకి ఇది త్వరగా గారెలు పొంగవు కాబట్టి ఒక చిటికెడు వంట సోడా వేస్తే వేయొచ్చు. కానీ రెగ్యులర్గా గారెల్లో మాత్రం వంట సోడా వేస్తే నూనె బాగా పీల్చేస్తుంది. అయితే బియ్యపిండి వేస్తాను నేను. మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పారు, అక్క బియ్యపిండి కంటే కూడా మనం ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదా, అది వేయండి ఇంకా గారెలు బాగుంటాయి అని చెప్పి. యాక్చువల్గా నిజమే అనిపించింది. కాకపోతే అలవాట్లో పొరపాటుగా నేను ఇంకా బియ్యపిండి వేసేసాను. సో అదైతే ఇంకా త్వరగా ఆ రవ్వ వాటర్ ఏదైనా ఉంటే గారెల్లో ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పీల్ చేసుకొని మనకి త్వరగా టైట్ అయిపోద్ది. ఈసారి నుంచి నేను పిండి అదే బియ్యం పిండికి బదులుగా ఉప్మా రవ్వ వేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఇంక కలిపేసుకున్న తర్వాత ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ కూడా చాపర్లో వేసు కరివేపాకు అన్నీ చాపర్లో వేసి చాప్ చేసుకున్నాను. ఇదిగోండి ఇంకా పిండి అయితే ఇలా కలిపేసా. అలా అని మరీ ఎక్కువ బియ్యం పిండి కలిపినా సరే గారెల ఫ్లేవర్ పోతుంది, అంటే ఆ మినప పిండి ఫ్లేవర్ పోతుంది కదా, అందుకని చెప్పి కొంచెమే కలిపాను. అయినా లైట్గా కొంచెం నూనె అయితే లాగింది అనిపించింది నాకు. ఇంకా రైస్ అయితే అంటే కుక్ చేసేసాను. ఇది ఫ్రైడ్ రైస్కి మాత్రమే అనమాట, జస్ట్ ట్రైన్కి. మా వారికి ఏంటంటే కర్రీస్ ఉన్నాయి. ఇంకా మా వారు ఏంటంటే ఫ్రైడ్ రైస్ వద్దు రైస్ కావాలన్నారు. తనకేమో సపరేట్గా రైస్ అయితే వండాను.
ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంకొకరు లేపుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇవన్నీ చేసుకునే లోపల శ్రావణిని భవానీని లేపుతూ ఉన్నాను, కొంచెం ఫ్రెష్ అవ్వండి టైం అవుతుంది అని చెప్పి. ఇంక పిల్లలు అనుకోండి అప్పటికప్పటికే ఇంకా వీళ్ళు ఏం చేశారంటే నైటే ఫ్రెష్ అయిపోయారు. ఉదయాన్నే లేచి స్నానాలు అంటే ఈ చలికి అవ్వదు కదా, అందుకని నైటే స్నానాలు చేసేసి ఇంక పడుకున్నారనమాట. ఉదయాన్నే ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళిపోదాంలే అని చెప్పి. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఇదిగోండి టీ అయితే మరిగిపోయింది. ఇంకా టీలో నేను అల్లము బెల్లంతో పెడుతున్నాను అనమాట టీ మాత్రం. సో బెల్లం పొడి మాత్రం డీమార్ట్లో నాకైతే భలే నచ్చిందండి. సేమ్ పంచదార లాగానే ఉంది పొడి పొడిగా. నేను ఇదివరకు ఏం చేసేదాన్ని అంటే పంచదార అంటే బెల్లంని కట్ చేసుకునేదాన్ని, పంచదారకి బదులుగా బెల్లం వాడదాం అని చెప్పి ఇంట్లోనే కట్ చేసుకొని చాపర్లో వేసి పౌడర్లాగా చేసుకునేదాన్ని. అయినా సరే అది కాస్త గట్టిగా అయిపోయేది. కానీ బెల్లం పౌడర్ మాత్రం భలే ఉందన్నమాట. అసలు మనకి పొడి పొడిగా పంచదార లాగానే ఉంది. ఎవరైనా తెచ్చుకోవాలి అనుకుంటే డీమార్ట్లో ఉంది, తెచ్చుకోండి. ఆ తర్వాత ఇంక అందరికీ టీ అయితే ఇచ్చేసాను. ఇంకా పిల్లలకి ఏంటంటే ఇంకా వాళ్ళు పాలు వద్దన్నారు, ఎందుకో పాలు పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఎవరు తాగడానికి. ఇంకా లక్కీ విష్ణు కూడా ఇవ్వలేదు పాలు, వాళ్ళైతే ఇంకా లెగలేదు లక్కీ విష్ణు. వీళ్ళైతే లేచారనమాట. అందరికీ ఇంకా టీ అయితే ఇచ్చేసాను. వాళ్ళు రెడీ అవుతా ఉన్నారు. ఇంక ఈ లోపల egg fried rice చేద్దామని చెప్పి egg fried rice ఇవాళ నేను పుదీనా కొత్తిమీర ఫ్లేవర్తో చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఎగ్స్ అన్నింటినీ కట్ చేసుకున్నాను. అది కొంచెం బాగా ఆమ్లెట్ లాగా అయ్యాక అదంతా పక్కన పెట్టేశాను. ఆ తర్వాత అందులో ఇదిగోండి కొంచెం కరివేపాకు, ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజు క్యారెట్ ఉంది కదా, సో అవన్నీ వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఎగ్ ఫ్రై అయిన తర్వాత ఎగ్ని బాగా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అప్పుడైతేనే మనకి మధ్యాహ్నం వరకు ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్ని పక్కకు పెట్టేసి ఇంకా ఇప్పుడు అదే కడాయిలో వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను. ఆ తర్వాత మామూలుగా అయితే నేను మీకు తెలుసు కదా ఫ్రైడ్ రైస్లో ఎక్కువ వెల్లుల్లి వాడతానని చెప్పి, అయితే వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే లేదు, అందుకని చెప్పేసి ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంది ఫ్లేవరు. ఆ తర్వాత అన్నీ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని ఇలా అంటే మొత్తం అంతా కలిపేసుకున్నాను. అయితే ఈ మధ్యలో మళ్ళీ మా ఆయన ఇంకా కప్పు టీ ఇవా అని చెప్పి నాకు ఇచ్చినప్పుడు తాగకుండా మళ్ళీ వేడి పెట్టి ఇమ్మంటే వస్తుందండి కోపం, మళ్ళీ చిరాకు వస్తుంది. ఇచ్చినప్పుడేమో ఇంకా వాళ్ళు లెగలేదనమాట. తర్వాత మళ్ళీ అది తెచ్చి మళ్ళీ వేడి పెట్టి, ఇంకా స్టవ్ ఖాళీ ఉండదు కదా మెయిన్, మళ్ళీ వేడి పెట్టి ఇవా అంటే ఇంకా నేను పెడతానులే అనింది భవానీ, నేను పెట్టిస్తానులే అని చెప్పి ఇంకా వేడి పెట్టి ఇంకా అలా ఇచ్చాయన్నమాట. సో ఇంకా తనైతే తీసుకుని వెళ్ళి ఇంకా వాళ్ళందరికీ ఇచ్చేసింది. అంటే ఎక్స్ట్రాగా ఇంకా మా ఆయన తర్వాత మావయ్య, మామయ్య ఇప్పుడు లేచారనమాట, ఇంకా మామయ్యకి కూడా ఇచ్చేసాను.
ఆ తర్వాత ఇదిగోండి మొత్తం అంతా ఫ్రైడ్ రైస్ అదే ఎగ్స్ అవన్నీ కూడా బాగా వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఒక క్యూబ్ వేసుకున్నానండి ఈ కొత్తిమీర పుదీనా పేస్ట్. యాక్చువల్గా బయట పెట్టేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. కొత్తిమీర పుదీనా రెండు వేసుకున్నాను. ఫస్ట్ ఒక క్యూబ్ వేసుకున్నాను, తర్వాత ఇంకొకటి కూడా వేసుకున్నాను. సో రైస్ వేసేసి ఒక వన్ మినిట్ అలాగే ఉంచేసాను. అప్పుడు ఏమైందంటే అడుగున మనం వేసిన కొత్తిమీర పుదీనా క్యూబ్స్ ఉన్నాయి కదా, అంటే మొన్న కొత్తిమీర ఎక్కువ తెచ్చాను, సో ఉంది కదా అని క్యూబ్స్ లాగా చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఆ కొత్తిమీర అంతా అడుగున వేడి వేడి రైస్ పైన వేయగానే నార్మల్ టెంపరేచర్లోకి అయితే వచ్చేస్తుంది. యాక్చువల్గా ముందే తీసి పెట్టుకోవాలి, మర్చిపోయాను కంగారులో. ఆ తర్వాత ఇంకా ఉడికి ఉడికించుకున్న రైస్ అయితే వేసేసుకున్నానండి. ఏం లేదు, ఫస్ట్ ఎగ్స్ కట్ చేసుకున్నాను. సేమ్ ప్రాసెస్ ఎప్పుడు ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తాను అలాగే, కాకపోతే ఈసారి కొత్తిమీర పుదీనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అయితే యాడ్ చేశాను అనమాట, అంతే. ఆ తర్వాత ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది, ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా మా వారికి అయితే ఇంకా రైస్ పెట్టేశాను. అలాగే గారెలు గారెలు కూడా ఇంకా అంటే ఫాస్ట్గా వేయాలి కదా, అంటే ఇడ్లీ త్రీ డేస్ నుంచి పాపం ఇడ్లీయే తింటున్నారు, దోశ కూడా వేయలేదు. రేషన్ బియ్యము అయిపోయాయండి, ఇంక ఇప్పుడు ఇంక ఇప్పుడు వస్తే తీసుకోవాలి. సో రైస్ లేకపోవడం వల్ల రెగ్యులర్ రైస్ తోటి కనుక దోశలు వేస్తే ఎందుకు అంత బాగా రావు, రవ్వ రవ్వగా ఉంటుంది, బియ్యం అనేది సాఫ్ట్గా మెదగవు, నాకు ఎందుకు నచ్చదు. అందుకని చెప్పేసి ఇంకా నేను దోశలకే వేయలేదు. ఇంక ఇప్పుడేమో గారెలు తింటారా అంటే తినేస్తా ఉన్నారు, సరేలే అని చెప్పి గారెలు అయితే వేసేసాను. యాక్చువల్గా పాపం శ్రావణి గోపి తీపి గారెలు అయితే అడిగారు, అవి కూడా కొంచెం చేసిద్దాం అనుకున్నాను కానీ ఇంకా అందరూ దగ్గుతున్నారనమాట. గౌతమ్, భూమి, విష్ణు, లక్కీ, నేను, భవానీ అందరికీ జలుబులు దగ్గులు ఉన్నాయి. ఇంకా అందుకే ఎందుకులే అని చెప్పి ఇంకా చేయలేదు బెల్లం గారెలు అయితే. కానీ నాకు ఎందుకు చేసేసి ఉంటే అయిపోయి ఉండేమో అనిపించింది ఎక్కడో. ఇదిగోండి ఇంకా గారెలు అయితే ఇలా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా గారెలు నైటే చట్నీలు కూడా చేసి పెట్టేశానండి. పల్లీ చట్నీ, కారము, వెల్లుల్లి ఎర్రగారం అంటాం కదా, సో ఎర్రకారము అవన్నీ కూడా నైటే చేసి పెట్టేశాను కాబట్టి ఇంక ఇప్పుడు చట్నీ పని అయితే ఏం లేదు. ఇంకా అన్నీ ఇలా ప్యాక్ చేసుకొని రెడీ అవుతా ఉన్నారనమాట వీళ్ళైతే. అందరూ లేచేశారు, ఇంకా లక్కీ విష్ణువే లేగలేదు, వాళ్ళని ఇంకా లేపాలి, స్కూల్కి టైం అవుతుంది కదా.
మళ్ళీ ఎప్పుడు వస్తారా
ఛీ, మళ్ళీ అడిగారు చూసారా మీరు, నిజంగా దయాగల హృదయం.
చెప్పురా.
గౌతమ్
అదే నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఆద్య ఉండిపోమంది ఇప్పుడే ఉండిపోవాలి.
నేను అక్టోబర్
మనవాణిని వైజాగ్ తీసుకొస్తే ఆద్య ఇప్పుడే ఉండిపోవాలి.
అంటే స్కూల్ మీద ప్రేమతో వెళ్ళిపోతుందా?
ఈ టీచర్ మీద ప్రేమ.
టీచర్
అక్టోబర్ అక్టోబర్ నేను కూడా అక్టోబర్.
అక్టోబర్లో వస్తావా? ఏ ఏ అక్టోబర్లో ఏముంది?
ఒరే అక్టోబర్లో మనం ఎక్కడ పిలవాలిరా, దసరా రా.
అక్టోబర్లో పండుగ ఉంది.
ఏం పండగరా?
ఏం పండగ?
సరా ఉంటారు.
ఓ పండక్కే వస్తావా నువ్వు? మామూలుగా రావా? ఏరా పండగ?
అందరూ ఇది వేసుకుంటుంది.
ఈవిడ ఈవిడేది మా భూమి గారు.
మా డాడీని అడగకుండా వచ్చేస్తా అంటున్నాడు అని ఫీల్ అయిపోతుంది ఇక్కడ.
పడిపోతావు పడిపోతావు వెనక్కి పడతావు.
మేము
భూమి పోనీ నువ్వు ఉండిపోతావా ఇక్కడ?
నా
నో. ఎందుకు?
వాళ్ళ అమ్మని పీక్కు తినేది ఎవరు? విష్ణు బాయ్ నానా.
బాయ్ నాన్న, లక్కీ బాయ్ నాన్న,
అందరికి ఫుడ్ పెట్టవా? నేను పట్టుకుంటాను ఇచ్చేవా.
విష్ణుబాబు బాయ్ నాన్న, లవ్ you.
విష్ణు బాయ్ నానా.
పడుకో జాగ్రత్త.
బాయ్ అక్షయ్. అదే బాయ్.
బాయ్ బాయ్.
బాయ్ అద్య.
అబ్బా.
విషు తల్లి బాయ్ తల్లి.
అన్నా
ఏడవ వాకు కొట్టించుకోవాకు.
వాడికి నువ్వు అన్నీ చెప్పు.
లవ్ you నానా. ఏడవకూడదు, హ్యాపీగా స్కూల్కి వెళ్ళాలి, ఓకేనా? అత్త వీడియో కాల్ చేస్తాను, ఓకే?
ఇప్పుడు ఎందుకు ఏం స్కూల్కి వెళ్ళడా? అబ్బా ఏం యాక్ట్ చేస్తున్నావురా నటా జీవి.
వెళ్దా వెళ్ళవా? ఎలా ఏడవకూడదు, పడిపోతుంది ఎలాగా.
అవునా?
నువ్వు ఏడిస్తేనే వెళ్ళిపో, నేను వెళ్ళను, విష్ణు ఇక్కడే ఉండిపోతాను. ఉండిపోనా?
ఉండంటాడు.
అమ్మా ఏడవకూడదు నాన్న. బాయ్ నాన్న.
వాళ్ళని అటు పోనిచ్చు పోనీ, వాళ్ళని అటు పంపించు. బాయ్ తల్లి, బాయ్ భూమి.
లక్కీ సమ్మర్ హాలిడేస్ ఈ లోపు హాలిడేస్ ఉన్నప్పుడు బాబాయ్కి ఫోన్ చేయి, బాబాయ్ వచ్చి తీసుకెళ్తాడు. ఈ మధ్యలో ఎప్పుడైనా టెన్ డేస్ హాలిడేస్ వస్తే బాబాయ్కి ఫోన్ చేయి.
Lucky bye,
Bye Gopi,
bye.
Bye. Hi అండి. అందరూ ఇంకా వెళ్ళిపోయారు. మా వారేమో స్కూల్కి, లక్కీ కూడా స్కూల్కి, ఇంకా ఊరి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళైతే వెళ్ళిపోయారు. విష్ణు నేను మామయ్య ఉన్నాం. విష్ణుకి బాగాలేదు, జరుకురా. విష్ణుకి అయితే బాగాలేదు, కొంచెం జలుబు దగ్గు. చూడండి ఎలా ఉన్నాడు. అందరు ఉన్నప్పుడు మాత్రం బాగా ఎగిరి ఎగిరి గంతులేసాడు. ఇప్పుడు ఇంక వాళ్ళు వెళ్ళిపో అంటే యాక్చువల్గా నిజానికి చెప్పాలంటే వాళ్ళు వెళ్ళిపోతున్నాడు, వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టం లేదు కదా, బాగాలేదని చెప్పి కావాలని కదా. నిజం చెప్పు.
లేదు, కొంచెం కడుపు నొప్పి వస్తుందంట, ఇంకందుకే కొంచెం హాట్ వాటర్ ఇచ్చాను. బాగా కొంచెం జలుబు దగ్గు ఉంది, ఇంక అందుకే స్కూల్ వద్దులే అని చెప్పేసి ఆపేశాను. ఇంట్లో పని అంతా ఎక్కడ పని అక్కడ ఉంది. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంక నెమ్మదిగా అన్ని పనులు అయితే చేసుకోవాలి. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి.
అయితే ఇంకా అందరూ బయలుదేరైతే వెళ్ళిపోయారు. ఇంకెందుకోనండి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏమైందో తెలియదు. నేనేమో తలస్నానం చేశాను, ఇల్లు క్లీనింగ్ లైట్గా అంటే ఒక్కొక్క రూము క్లీన్ చేద్దాంలే అని చెప్పి ఇంకా తలస్నానం చేశానండి. అంతే, ఇంకా తలస్నానం చేయగానే నాకు ఆల్రెడీ జలుబు ఉంది, ఫీవర్ వచ్చేసింది. వాళ్ళు గురువారం వెళ్ళారనమాట, గురువారం ఎర్లీ మార్నింగ్ వెళ్ళారు. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను టెన్ ఓ క్లాక్కి అలా పిల్లలు ఇంక అందరూ వెళ్ళిన తర్వాత విష్ణుకి టిఫిన్ పెట్టి తలస్నానం చేశాను. అంతే, ఇంకా ఎలా వచ్చిందో తెలియదండి, చలి జ్వరం వచ్చేసింది. వైజాగ్లో చలి చాలా ఎక్కువ ఉంది, చలి జ్వరం వచ్చేసింది. టూ డేస్ ఇంకో ఫీవర్ అనమాట నాకైతే. ఇంక అందుకే ఏం వ్లాగ్ షూట్ చేయలేదు. ఇది సాటర్డే రోజు, ఇంకా గురువారం నుంచి సాటర్డే వరకు అసలు ఏం వ్లాగ్ అయితే షూట్ చేయలేదన్నమాట. సాటర్డే రోజు ఇంకా మామయ్య ఉన్నారు ఇంట్లో. అయితే నాకు ఎందుకో పండగ దగ్గర వచ్చేస్తుంది కదా, కొంచెం కొంచెం అయినా క్లీన్ చేసుకుందామని. మా వారేమో సండే సెలవు హాలిడే కదా అప్పుడు చేసుకుందాంలే క్లీనింగ్ అని. పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, పిల్లలు ఏంటంటే అటు ఇటు తిరుగుతూ ఉంటారు, మధ్యలో అమ్మ ఆకలి అంటారు, వాళ్ళకి ఏదైనా చేసి పెట్టాలి. సో నాకు అప్పుడు పని మీద ఉండదు. అందుకే మ్యాక్సిమం నేను ఎప్పుడైనా సరే ఎవరి ఇంట్లో ఎవరు లేనప్పుడే ఇలాంటి క్లీనింగ్ పనులన్నీ పెట్టుకుంటాను, త్వరగా అయిపోతుంది, కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది కదా అని. అందుకే ఇంకా గురు సాటర్డే రోజు ఇంక మామయ్య అయితే సరే బుజ్జి నేను కూడా ఉన్నాను కదా సరే క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి అన్నారు. అందుకని బెడ్రూమ్స్ ఫస్ట్ రెండు క్లీన్ చేసేద్దాంలే అని చెప్పి ఆ కర్టన్స్ అవన్నీ తీసేసి మొత్తం సన్ సైడ్లు క్లీన్ చేయడం అంటే అదేనండి, అంటే క్లీన్గానే ఉంటుంది, కాకపోతే మాకు మెయిన్ రోడ్ కదా, దానివల్ల ఏంటంటే ఎక్కువగా బూజు మట్టి దాన్ని ఏమంటారు డస్ట్ ఎక్కువ పట్టేసి ఉంటుంది అనమాట ఆ కార్నర్స్లో అదంతానా. మామూలుగా ఒక వన్ మంత్ వన్ మంత్ కాదు కానీ టూ మంత్స్కి ఒకసారి మామూలుగా కూడా అవన్నీ దులుపుతూనే ఉంటారు మా వారు ఖాళీ దొరికినప్పుడు. మంచాల కింద, సోఫా వెనకాల, ఆ తర్వాత ఫ్యాన్స్, ఇంక ఇవన్నీ కూడా తన సెక్షన్ అనమాట, మా ఆయన చేస్తారు. సో ఇంకేంటంటే ముందు క్లీన్ అయిపోతే బెటర్ కదా అని చెప్పి హాలు కిచెన్ రేపు పెట్టుకుందాంలే అని ఇంక ఇవాళ అయితే రెండు బెడ్రూమ్స్ క్లీన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంక మామయ్య హెల్ప్ ఉంది కాబట్టి పర్లేదు. ఎలా అంటే ఇంక మా మా వారు కానీ మా మామయ్య కానీ క్లీన్ చేస్తే చిన్న బ్రష్ పట్టుకొని చూడండి మొత్తం ఆ కిటికీలకి ఎడ్జెస్లో ఉన్న ధూళి దగ్గర నుంచి ఇంత కూడా ఉండనివ్వరనమాట. మొత్తం అంతా బాగా నీట్గా క్లీన్ చేస్తారు. ఇంక మొత్తం ఆ టేబుల్ వెనకాల, ఈ టేబుల్ వెనకాల, మంచం కింద అవన్నీ అనమాట. ఒకవైపు నేనేమో వాషింగ్ అవుతూ ఉంది బట్టలు, ఇంక మళ్ళీ బెడ్షీట్స్ అవన్నీ కూడా ఉతుకుతూ ఉన్నాను. సో అవన్నీ ఇంకా రో రోజంతా ఇంకా క్లీనింగ్ తోటే అయిపోయింది. సో ఆ తర్వాత ఇంకా నైట్కి త్వరగా అయిపోద్ది కదా అంటే సాటర్డే రోజు ఖచ్చితంగా టిఫినే తింటారు మామయ్య అయితే.
మేము ఒక్కొక్కసారి ఏదో ఒకటి తినేస్తాము, అన్నము కర్రీ ఉందంటే అది తినేస్తాం. కానీ మామయ్య అలా కాదు, మార్నింగ్ అలాగే నైట్ మాత్రం ఖచ్చితంగా టిఫిన్ ఉండాలి. సో ఇంకందుకే ఈజీగా అయిపోద్ది కదా అని చెప్పి ఇంక పూరి చేస్తున్నాను. పూరి చాలా ఈజీ అండి, రోటీ మేకర్ ఉంటే మాత్రం. ఇంక పూరీలోకి ఎప్పుడు ఆలు కర్రీ చేసుకుంటాము. ఇంక ఇవాళ ఏంటంటే ఆలు అసలు వెజిటేబుల్స్ ఏం లేవు, తెచ్చుకోవాలి వెళ్ళి. అయితే క్యాబేజీ ఉందన్నమాట. ఏం చేస్తున్నానంటే క్యాబేజీ కూర చేస్తున్నాను. ఇది చాలా దోశల్లోకి కానీ పూరీల్లోకి కానీ ఇడ్లీ దేంతో తిన్నా చాలా బాగుందండి. చాలా సింపుల్. క్యాబేజీ తినని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం బొంబాయి చట్నీ చేసుకుంటాం, ఆలు కర్రీ చేసుకుంటాం కదా, అలా అనమాట. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, లవంగాలు ఒక రెండు మూడు, దాల్చిన చెక్క, తర్వాత కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేయలేదు ఎందుకంటే నేను దాల్చిన చెక్క అవి వేసాను కదా. ఆవాలు వేస్తుంటే ఆ ఫ్లేవర్ అనేది డామినేటింగ్గా ఉంది, అందుకే ఇంకా ఆవాలు వేయకుండా లవంగాలు, దాల్చిన చెక్క, ఆ తర్వాత షాజీరా, కొంచెం జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, అల్లం దంచుకున్న అల్లం క్యూబ్స్ ఉంటాయి కదా నా దగ్గర, అదైతే వేసుకున్నాను. వెల్లుల్లిపాయ వేయలేదండి. ఇది యాక్చువల్గా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా కూడా చేసుకు అంటే తింటారు కదా ఎక్కువగా, వాళ్ళకి ఈజీ రెసిపీ అన్నమాట ఇది. సో వెల్లుల్లిపాయ లేకుండా అల్లం ఒకటే చాప్ చేసుకున్న అల్లం వేసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఉల్లిపాయ కావాలి అంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, కానీ క్యాబేజీ వేసినప్పుడు ఉల్లిపాయ అంత అవసరమేం లేదండి, అందుకే ఉల్లిపాయ వేయలేదు. ఇంకా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీలో ఉప్పు పసుపు వేసి ఫస్ట్ కొంచెం ఆయిల్లో ఇలా మగ్గనిచ్చ మగ్గ మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇంక ఇందులో సపరేట్గా కారం ఏం వేయం కాబట్టి కొంచెం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసేసి నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇక్కడ మీరు ఆలు వేసుకోవచ్చు. క్యాబేజీతో కాంబినేషన్ ఆలు బాగుంటుంది, గ్రీన్ పీస్ బాగుంటుంది, క్యారెట్ వేసుకోవచ్చు, అన్ని రకర అన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ అలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అయితే ఇంక నేనేంటి అంటే ఇంక నా దగ్గర అసలు ఏం వెజిటేబుల్స్ లేవు, అందుకని చెప్పి ఇంకా క్యాబేజీతో ఒక్కటే చేస్తున్నాను అనమాట. ఇంకా క్యాబేజీ బాగా ఉడికిపోయిన తర్వాత ఒక త్రీ ఫోర్ స్పూన్స్ శనగపిండిని వాటర్లో కలిపి ఇలా వేసేస్తే మనం మామూలుగా ఇప్పుడు puri curry చేసుకుంటాం కదా, అలాగే కాకపోతే ఆలుతో చేసుకుంటాము, ఉల్లిపాయ ఆలుతో వేస్తాము. ఇవాళ ఉల్లిపాయ ఆలు లేకుండా క్యాబేజీతో చేశాను అనమాట. సో సింపుల్గా అయిపోద్ది అని. ఇంక మన ఇంట్లో ఏముంటే వాటితోనే చేసేయాలి కదా, అందుకని ఇంక ఇలా చేశాను. కూర మాత్రం చాలా కమ్మగా ఆలుతో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంది, అసలు టేస్ట్ ఏం మారలేదన్నమాట. ఆ తర్వాత ఇంకా అదైతే అదైతే అయిపోయింది. పూరీ కాబట్టి గట్టిగా ప్రెస్ చేయకుండా కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే మనకి చిన్న చిన్నగా ఉంటాయి పూరీలు. పెద్ద సైజు పూరీలు నాకు ఎందుకో నచ్చవు అనమాట. ఇంకోటి రోటీ మేకర్లో చేసిన పూరీలు ప్రతి పూరీ చాలా చక్కగా పొంగుతుందండి. మామూలుగా కొంతమందికి పూరీ పొంగదు అట్లా అనుకుంటారు కదా, ఈ రోటీ మేకర్లో చేయడం వల్ల పూరీ చాలా సాఫ్ట్గా మంచిగా పొంగి చాలా బాగా వస్తాయి. మామూలుగా అయితే ఎప్పుడు చపాతీలే చేస్తాను, కానీ మా మామయ్యకి పూరీ అంటే ఒక ఎమోషన్ అనమాట. పూరీ అంటే చాలా ఇష్టం.
అందులో ఇలా బాగా సాఫ్ట్గా పొంగుతూ వచ్చే పూరీలు అంటే ఇంకా ఇష్టం. అందుకే మామయ్య ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వారంలో ఒక్కరోజైనా సరే పూరీ చేస్తాను. చాలా బాగుంటాయండి. అంటే ఇలా ఈ రోటీ మేకర్లో అంటే చేత్తో చేసినవి కూడా బాగా పొంగుతాయి, అలా అని కాదు నా ఉద్దేశం. రోటీ మేకర్లో చేసినవి మాత్రం ప్రతి పూరి చక్కగా పొంగుతుంది. పూరి పొంగింది అంటే ఆనందమే వేరు. ఇదిగోండి ఇంక ఇలా మొత్తం పూరీలన్నీ కూడా ఇలా పొంగిపోయాయి. ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మామూలుగా చేత్తో ఆ పూరీలు రుద్దాలి అంటే చాలా టైం పడుతుంది కదా. సో అయితే ఇంకా ఇదిగోండి కర్రీ అయితే ఇలా అయిపోయింది, పూరీతోటి కర్రీ. సాటర్డే మా నైట్ డిన్నర్ ఇదే అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో ఇంక వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.